ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. 2025 సెప్టెంబర్ 7న చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇది సాధారణమైన చంద్రగ్రహణం కాదు. ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ ఈసారి మనపై భారీ ప్రభావం చూపుతుంది. అంటే మన ఇండియాలో ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ పడుతుంది. అయితే ఈ గ్రహణం వల్ల 12 రాశులలో 4 రాశుల వారికి దరిద్రం పట్టబోతుంది. గ్రహణం తర్వాత ఈ 4 రాశుల వారు అష్ట కష్టాలు ఎదుర్కొంటారు. ఇది మిమ్మల్ని భయపెట్టడానికి చెప్తున్న విషయం కాదు, ఇది ఒక హెచ్చరిక లాంటిదని భావించండి. ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. ఇది చాలా శక్తివంతమైనది. 100 సంవత్సరాలకు ఒక్కసారి ఏర్పడే చంద్రగ్రహణం. మరి చంద్రగ్రహణం వల్ల ఏ 4 రాశుల వారికి ప్రమాదం పొంచి ఉందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ 4 రాశుల వారు గ్రహణ సమయంలో, గ్రహణం వీడిన తర్వాత ఏం చేయాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందైతే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, చంద్రగ్రహణం ఎప్పుడు పౌర్ణమి రోజున సంభవిస్తుంది. ఈ సెప్టెంబర్ 7వ తేదీన ఏర్పడే చంద్రగ్రహణం భారత కాలమానం ప్రకారం రాత్రి 9:58 ప్రారంభమై సెప్టెంబర్ 8వ తేదీ ఉదయం 1:26 ఉంటుంది. ఈ చంద్రగ్రహణం మొత్తం 3 గంటల 28 నిమిషాల పాటు ఉంటుంది. అందుకే దీన్ని అతిపెద్ద చంద్రగ్రహణం అన్నారు. చంద్రగ్రహణం ప్రారంభానికి 9 గంటల ముందు సూతకాలం ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ 7 మధ్యాహ్నం 12:19 ప్రారంభమై సెప్టెంబర్ 8 తెల్లవారుజామున 1:26 చంద్రగ్రహణం ముగియటంతో సూతకాలం కూడా ముగుస్తుంది. ఈ సమయంలో మంత్రాలు జపించటం, దాన ధర్మాలు చేయడం వల్ల కొన్ని జన్మల పుణ్యం ఫలం లభిస్తుంది. ఆ గ్రహణం అనగానే మన అందరిలోనే ఒక తెలియని భయం, ఆందోళన మొదలవుతాయి. ఎందుకు అంటే గ్రహణాలు మన జీవితాలలో ఆకస్మిక మార్పులను తీసుకొస్తాయి. ముఖ్యంగా చంద్రగ్రహణం మానవ మనసు పైన తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. చంద్రుడు మనసుకు కారకుడు. చంద్రుడు బలహీనపడినప్పుడు మన ఆలోచనలు, నిర్ణయాలు, భావోద్వేగాలు అదుపు తప్పుతాయి. అలాంటిది చంద్రుడిపై రాహువు లేదా కేతువు నీడ పడినప్పుడు, అంటే గ్రహణం ఏర్పడినప్పుడు దాని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. సెప్టెంబర్ 7న రాబోయేది సంపూర్ణ చంద్రగ్రహణం. అంటే చంద్రుడు పూర్తిగా రాహువు ఛాయలో కప్పబడిపోతాడు. ఇది కుంభరాశిలో జరగడం వలన ఈ రాశితో పాటు దానిపైన దృష్టి సాధిస్తున్న ఇతర రాశులపైన దీని ప్రభావం అధికంగా ఉంటుంది. ఈ గ్రహణ ప్రభావం గ్రహణం రోజుతోనే ముగిసిపోదు. దాని ప్రభావం రాబోయే 6 నెలల పాటు మన జీవితాలపైన ఉంటుంది. అందుకే ఈ సమయంలో మనం తీసుకునే ప్రతి అడుగు, ప్రతి నిర్ణయం చాలా కీలకం.
ముఖ్యంగా జ్యోతిష శాస్త్రం హెచ్చరిస్తున్న 4 రాసుల వారు రాబోయే రోజుల్లో కంటి మీద కునుకు లేకుండా గడపాల్సిన పరిస్థితి ఏర్పడవచ్చు. వారు అడుగడుగునా అప్రమత్తంగా లేకపోతే ఊహించని కష్టాలు, నష్టాలు, అనుమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ గ్రహణం గోచారం ప్రకారం మొత్తం 12 రాశులలో ఒక 4 రాశుల వారు రాబోయే 6 నెలల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారికి కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలున్నాయి. ఆ 4 రాశులు ఏవి, వాటికి ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, వాటి నుండి ఎలా బయటపడాలనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ 4 రాశుల్లోకెల్లా అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన మొట్టమొదటి రాశి కుంభరాశి. ఎందుకు అంటే ఈ చంద్రగ్రహణం సరిగ్గా మీ రాశిలోనే, అంటే మీ జన్మరాశిలోనే, మీ మొదటి ఇంట్లోనే ఏర్పడుతుంది. మొదటి ఇల్లు అంటే మీరే. మీ శరీరం, మీ ఆరోగ్యం, మీ ఆలోచనలు, మీ వ్యక్తిత్వం అన్నీ దీనికి ఇందుకే వస్తాయి. గ్రహణం నేరుగా మీ ఇంట్లోనే ఏర్పడుతున్నప్పుడు దాని ప్రభావం కూడా మీ పైన ఎక్కువగా ఉంటుంది. ఇది అద్దం ముందు నిలబడినప్పుడు మన ప్రతిబింబం మనకే కనిపించినట్టుగా ఉంటుంది. రాబోయే 6 నెలల కాలంలో కుంభరాశి వారు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. చిన్న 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 ఆరోగ్య సమస్యలు తరచుగా వేధించే అవకాశం ఉంది. జలుబు, దగ్గు వంటి, జ్వరం వంటి, తలనొప్పి, కడుపుకు సంబంధించిన సమస్యలు, అజీర్తి వంటివి రావచ్చు. ముఖ్యంగా సరైన సమయానికి ఆహారం తీసుకోకపోవడం, నిద్రలేమి వంటివి మీ ఆరోగ్యాన్ని మరింత దెబ్బతీస్తాయి. కాబట్టి రోజు ఒకే సమయానికి భోజనం చేయడం, రాత్రిపూట కనీసం 7 నుండి 8 గంటలు ప్రశాంతంగా నిద్రపోవడం చాలా అవసరం. బయట దొరికే ఆహారాన్ని, జంక్ ఫుడ్స్ను పూర్తిగా తగ్గించడం మంచిది. ఈ గ్రహణ ప్రభావం మీ శరీరం కంటే ఎక్కువగా మీ మనసు మీద పనిచేస్తుంది. మనసు ఎప్పుడు చంచలంగా, ఆందోళనగా ఉంటుంది. ఏమీ జరగకపోయినా ఏదో జరిగిపోతుందన్న భయంతో, టెన్షన్తో ఉంటాయి. చిన్న విషయాలకి ఎక్కువగా ఆలోచించడం, చిరాకు పడడం, కోపం రావడం జరుగుతుంది. నిర్ణయాలు తీసుకోవడంలో గందరగోళం ఏర్పడుతుంది. ఇప్పుడు ఒకటి అనిపిస్తుంది, 10 నిమిషాల తర్వాత మరొకటి అనిపిస్తుంది. దీనివల్ల ముఖ్యమైన పనులు వాయిదా పడతాయి. అందుకే ఈ సమయంలో మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. రోజు కాసేపు ధ్యానం చేయడం లేదా మీకు నచ్చిన దేవుడి నామాన్ని స్మరించుకోవడం వలన మనసు నిలకడగా ఉంటుంది. తొందరపడి ఎటువంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ గ్రహణం వల్ల జాగ్రత్తగా ఉండాల్సిన రెండవ రాశి గురించి వృశ్చిక రాశి. ఈ రాశి నుండి లెక్క పెడితే గ్రహణం ఏర్పడే కుంభరాశి 4వ స్థానంలో అవుతుంది. వృశ్చిక, ధనస్సు, మకరం, కుంభం. జ్యోతిష్య శాస్త్రంలో 4వ స్థానాన్ని సుఖస్థానం అంటారు. ఇది తల్లి, చదువు, ఇల్లు, వాహనాలు, ఆస్తులు, మానసిక సుఖం వంటివి విషయాలను సూచిస్తుంది. గ్రహణం ఇక్కడ ఏర్పడడం వల్ల ఈ విషయాల్లో కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటాయి. విద్యార్థులు చదువు మీద శ్రద్ధ పెట్టలేకపోతుంటారు.
ఏకాగ్రతలో లోపిస్తుంది. ఎంత చదివినా గుర్తుంచుకుపోవడం, పరీక్షల్లో అనుకోని మార్కులు రాకపోవడం వంటివి జరగవచ్చు. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్ళాలనుకుని ప్రయత్నించే వారికి కూడా కొన్ని అడ్డంకులు ఎదుర్కోవచ్చు. వీసా సమస్యలు లేదా ఇతర కారణాల వల్ల ప్రయాణం వాయిదా పడవచ్చు. ఇల్లు లేదా భూమి కొనాలనుకునే వారికి లేదా అమ్మాలనుకునే వారికి ఈ 6 నెలల కాలం అంత అనుకూలంగా లేదు. ఒప్పందాలు చివరి నిమిషంలోనే రద్దు అవ్వడం, డబ్బుకు సంబంధించిన సమస్యలు రావడం లేదా కొన్న ఆస్తులో ఏవైనా లోపాలు బయటపడడం జరగవచ్చు. కాబట్టి ఆస్తులకు సంబంధించిన విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్ని పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ఏ నిర్ణయమైనా సరే తీసుకోవాలి. నాలుగవ ఇల్లు తల్లిని సూచిస్తుంది కాబట్టి వృశ్చిక రాశి వారు వారి తల్లిగారి ఆరోగ్యం పట్ల చాలా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆమెకు ఏ చిన్న అనారోగ్యం వచ్చినా వెంటనే డాక్టర్కు చూపించడం మంచిది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం కొద్దిగా దెబ్బతినవచ్చు. చిన్న చిన్న విషయాలకే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాల్సిన మూడవ రాశి కర్కాటక రాశి. మీ రాశి నుండి లెక్క పెడితే గ్రహణం ఏర్పడే కుంభరాశి 8వ స్థానం అవుతుంది. కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చిక, ధనస్సు, మకరం, కుంభం. జ్యోతిష్యంలో 8వ స్థానాన్ని అష్టమ స్థానం అంటారు. ఇది అంతటి మంచి స్థానం కాదు. ఇది ఆకస్మిక సంఘటనలను, ప్రభావాలను, అవమానాలను, వారసత్వ సమస్యలను సూచిస్తుంది. ఇక్కడ గ్రహణం ఏర్పడడం వలన ఊహించని సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కర్కాటక రాశి వారు ఈ 6 నెలల పాటు వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. వేగంగా వెళ్ళడం, నిర్లక్ష్యంగా డ్రైవ్ చేయడం అస్సలు మంచిది కాదు. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీలైనంత వరకు రాత్రిపూట ప్రయాణాలను మానుకోవడం ఉత్తమం. అష్టమ స్థానంలోని గ్రహణం ఆరోగ్యం పైన కూడా తీవ్ర ప్రభావం చూపుతుంది. ఈ గ్రహణం అనారోగ్యం, దీర్ఘకాలిక రోగాలను బయటపెట్టడే అవకాశం ఉంటుంది. సరైన సమయానికి తిరగడం, నిద్రపోవడం వంటివి తప్పనిసరిగా పాటించాలి. ఆరోగ్య విషయంలో చిన్న నిర్లక్ష్యం కూడా పనికిరాదు. బంధువులతో, స్నేహితులతో సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. మీరు చేయని తప్పుకు కూడా మీకు మీద నింద వేయడం, అపార్థాలు చేసుకోవడం జరగవచ్చు. దీనివల్ల మీరు మానసికంగా చాలా బాధపడతారు. అందుకే ఎవరితో మాట్లాడినా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అనవసరమైన విషయాల్లో తలదూర్చకపోవడం మంచిది. ఊహించని విధానంగా డబ్బు నష్టపోయే అవకాశం కూడా ఉన్నాయి. ఎవరికైనా అప్పు ఇవ్వడం లేదా ఎక్కడైనా పెట్టుబడి పెట్టడం వంటివి చేసే ముందు బాగా ఆలోచించుకోవాలి. ఈ గ్రహణం వల్ల జాగ్రత్తగా ఉండాల్సిన నాలుగవ చివరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి 12వ ఇంట్లో అంటే వ్యయస్థానంలో ఈ గ్రహణం ఏర్పడుతుంది. 12వ ఇల్లు అంటే ఖర్చులు, నష్టాలు, ఆసుపత్రులు, రహస్య శత్రువులు, నిద్రలేమి వంటి వాటిని సూచిస్తుంది. పేరుకు తగ్గట్టే ఈ స్థానంలో గ్రహణం ఏర్పడడం వల్ల మీ డబ్బు నీళ్ళలా ఖర్చు అయిపోయే ప్రమాదం ఉంది. రాబోయే 6 నెలల పాటు మీనరాశి వారికి ఊహించని ఖర్చులు విపరీతంగా ఉంటాయి. చేతుల్లో డబ్బు నిలవదు. అనవసరమైన వస్తువులు కొనడం లేదా కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్యం బాగాలేక ఆసుపత్రి ఖర్చులు రావడం, వాహనాలు రిపేర్లకు రావడం వంటి డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతుంది. కాబట్టి ఈ సమయంలో డబ్బు విషయంలో చాలా పొదుపుగా ఉండాలి. మీకు తెలియకుండానే మీ వెనక శత్రువులు తయారయ్యే అవకాశం కూడా ఉంది. మీతో స్నేహంగా ఉంటూనే మీకు హాని తలపెట్టాలని చూసే వాళ్ళు ఉంటారు. మీ ఆఫీసులో కానీ మీ వ్యాపారంలో కానీ మీ గురించి చెడుగా మాట్లాడుకునే వాళ్ళు, మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళు పెరిగే అవకాశం ఉంది. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకపోవడం మంచిది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు, ముఖ్యంగా కాళ్ళ నొప్పులు, కంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. రాత్రిపూట సరిగ్గా నిద్రపోకపోవడం, చెడు కలలు రావడం వంటివి జరగవచ్చు. దీనివల్ల మరుసటి రోజు మొత్తం నీరసంగా, చిరాగ్గా ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ 4 రాశుల వారు అంటే కుంభ, వృశ్చిక, కర్కాటక, మీనరాశుల వారు వచ్చే 6 నెలలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ రాశుల వారు గ్రహణం పట్టే ముందు, గ్రహణం వీడిన తర్వాత అంటే సెప్టెంబర్ 8న తప్పకుండా కొన్ని పనులు చేయాలి. గ్రహణం ముగిసిన తర్వాత కొన్ని రకాల పరిహారాలు చేయడం వల్ల గ్రహణ దోషం తొలగిపోతుంది. పౌర్ణమితో కలిసి వస్తున్న ఈ చంద్రగ్రహణం రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా గ్రహణ నియమాలు పాటించాలి. పూర్వం మన మహర్షులు గ్రహణ సమయంలో ఉండే దోషాలను గ్రహించి మానవాళి మేలు కోసం గ్రహణ నియమాలను ఏర్పరిచారు. వారు సూచించిన విధంగా పూర్వం నుండి మన పెద్దల నియమాలను పాటిస్తూ వస్తూ ఉన్నారు. చంద్రగ్రహణ సమయంలో వెలువడ విషవాయువుల వలన ఆహార పదార్థాలు విషంగా మారుతాయని, గ్రహణ సమయంలో ఆహారం తీసుకోవడం కానీ పొట్టలో ఉండడం కానీ మంచిది కాదని మన మహర్షులు మానవాళికి తెలియజేస్తారు. అందుకే ఈ చంద్రగ్రహణం మొదలవ్వడానికి 6 గంటల ముందు, 6 గంటల తర్వాత భోజనం చేయకూడదని పెద్దలు చెప్తున్నారు. ముఖ్యంగా చేయాల్సింది ఏమిటి అంటే గ్రహణ సమయానికల్లా పొట్టలో ఆహారం లేకుండా చూసుకోవాలి. ఈ నియమాలన్నీ కాదని ఎవరైనా ఆహారం తింటే వారికి భవిష్యత్తులో ఆరోగ్య సమస్యలు మరియు జీర్ణకోశ వ్యాధులు వస్తాయి. అంతేకాదు, గ్రహణ సమయంలో భోజనం చేసేవారు నరకానికి పోతారని ఆ మహర్షులే మానవాళికి తెలియజేశారు. కనుక గ్రహణ సమయంలో ఎవరు ఆహారం తినవద్దు. అలాగే గ్రహణ సమయంలో మిగిలిన ఆహార పదార్థాలపై మరియు పచ్చళ్ళు, కూరగాయలపై దర్భలు కానీ తులసి ఆకులు కానీ ఉంచాలి. అదేవిధంగా గ్రహణ సమయంలో ఇంటిపై దర్భలను వేసుకోవడం వలన గ్రహణ సమయంలో వెలువడే విషవాయువుల ప్రభావం మన ఇంటిపై తగ్గుతుంది. ఎందుకు అంటే దర్భకు వికరణ శక్తిని నిశక్తిగా చేసే గుణం ఉంది. ఇది దర్భకు ప్రకృతి ఇచ్చిన వరం. దర్భలను ఆయా వస్తువులపై ఉంచడం వలన గ్రహణ సమయంలో వెలువడే కిరణాలను తిప్పికొడుతుంది. ఇది వైజ్ఞానికులు పరిశోధించి తేల్చిన విషయం. చంద్రగ్రహణ సమయంలో ప్రకృతిలో కొన్ని మార్పులు సంభవిస్తాయి. కొన్ని విషవాయువులు జనిస్తాయి.
ఆ విషవాయువులు భూమిపై ఉండే సమస్త మానవాళిపై ప్రభావాన్ని చూపుతాయి. ఈ భూమి మీద ఉన్న మానవులపైన, జంతువులపైన విచిత్ర పరిణామాన్ని ప్రసరింపచేస్తాయి. దాని వలన అనేక దుష్ఫలితాలు కలుగుతాయి. అందుకే ఈరోజు వండిన ఆహార పదార్థాలు విషంగా మారుతాయి. గ్రహణ సమయంలో మీ పొట్టలో ఆహారం ఉంటే అది కూడా విషంగా మారుతుంది. అందుకే ఆ మహర్షులు గ్రహణ సమయంలో ఏమీ తినకుండా కడుపును ఖాళీగా ఉంచుకొని దైవనామ స్మరణ చేసుకోవాలని సూచించారు. ఈ గ్రహణం అర్ధరాత్రి ఏర్పడుతున్నప్పటికీ కూడా మెలకువగా ఉండి దైవనామ స్మరణ చేసుకుంటే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ సమయంలో చేసే జపాలు, ఆ పారాయణలు మంచి శక్తిని పుంజుకుంటాయి. ఇక గర్భిణీ స్త్రీల వంటి విషయానికి వస్తే చంద్రగ్రహణ సమయంలో జంతువులలో, వృక్షాలలో, పక్షులలో ఎదుగుదలలో మార్పులు వస్తాయి. గ్రహణ సమయంలో వాటి ఎదుగుదలలో ఫ్లక్చుయేషన్స్ వస్తాయి. క్రమ పద్ధతిలో కాకుండా ఎక్కువ కానీ తక్కువ కానీ మామూలుగా కంటే భిన్నంగా ఉంటుంది. ఇలాంటి ఎదుగుదలకు సంబంధించిన తేడా ఉండడం వలన గర్భవతులు గ్రహణ సమయంలో కదలకుండా పడుకుని ఉండాలని పెద్దలు చెప్పారు. కాదని గ్రహణ సమయంలో గర్భవతులు బయట తిరిగితే గర్భంలోని శిశువు ఎదుగుదలలో తేడాలు వస్తాయి. గ్రహణాలు మొర్రి వస్తుంది. అంటే పెనిమ సరిగ్గా లేకపోవడము, చెవి సరిగ్గా లేకపోవడము, చెవులు లేకుండా పుట్టడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఏ రేర్ కేసులో మాడు కూడా కలవకుండా విడివిడిగా ఉండి పిల్లలు పుడతారు. గ్రహణ సమయంలో గర్భవతిగా ఉన్న స్త్రీ తగు జాగ్రత్తలు పాటించని సమయంలో ఇలా జరుగుతుంది. రిస్క్ తీసుకోవడం ఎందుకులే అని కొంతమంది నమ్మినా నమ్మకపోయినా ఈ నియమాలు పాటిస్తారు. గర్భిణీలు మాత్రం ఖచ్చితంగా నియమాలు పాటించాల్సిందే. చంద్రుడు నీటిపై ఆధిపత్యం కలిగి ఉంటాడు. అందుకే చంద్రగ్రహ సమయంలో సముద్రంలో ఆటుపోట్లు ఏర్పడతాయి. ఆ క్రమంలోనే మన శరీరంలోని నీటి ప్రవాహంలో కూడా ఆటుపోట్లు వస్తాయి. మామూలు మనుషులు గమనించలేరు, కానీ గర్భవతులకు ఆ తేడా తెలుస్తుంది. ఎందుకంటే లోపల ఉమ్మనీటితో పిండం అనేది ఉంటుంది. ఆ ఉమ్మనీటిలో ఏదైనా తేడా వస్తే శిశువుకి ఇబ్బంది కదా. ఈ విషయాలన్నీ కూడా తెలిసిన మన మహర్షులు గ్రహణ సమయంలో గర్భవతులను కదలకుండా ఉండమని చెప్పారు. ఎందుకంటే గర్భంలో ఉన్న పిండము మీద ఈ గ్రహణ ప్రభావం పడుతుంది కాబట్టి గ్రహణ సమయంలో గర్భవతులు బయట తిరగకుండా ఇంట్లోనే ఒక చోట కూర్చొని లేదా పడుకొని ఉండాలి. ఇంకా మామూలు వారు గ్రహణం ఏ సమయానికి స్టార్ట్ అవుతుందో ఆ సమయానికి పట్టు స్నానం చేసి ధ్యానానికి కూర్చుంటే మంచిది. ఈ గ్రహణ సమయంలో గర్భిణీలు బయటకి రాకూడదు. అలాగే కూరగాయలు కొయ్యకూడదు. పూర్వపు రోజులలో అయితే పొయ్యిలో పుల్లలు కూడా పెట్టేవారు కూడా కాదు, బట్టలను కూడా పిండేవారు కాదు. అలాగే ఈ గ్రహణ సమయంలో ఆహారాన్ని కూడా తినకూడదు. గ్రహణ సమయంలో దాంపత్యం నిషిద్ధం. ఈ సమయంలోనే భార్యాభర్తలు కలిసి పురుగు లాంటి సంతానం కలుగుతుందని పెద్దల మాట. కాబట్టి గ్రహణ సమయంలో భార్యాభర్తల కదలిక నిషిద్ధం. అలాగే రాత్రి సమయంలో ఏర్పడుతున్న ఈ చంద్రగ్రహణ సమయంలో పట్టు విడుపు స్నానాలను చేయకుండా ఉండడం కూడా మంచిది కాదు. ఈ గ్రహణ సమయంలో ప్రయాణాలు చేయవద్దు. గ్రహణం తర్వాత అంటే మరునాడు ఉదయం మిగిలిపోయిన ఆహార పదార్థాలన్నీ, అంటే గ్రహణానికి ముందు వండి మిగిలిపోయిన ఆహార పదార్థాలన్నీ ఉంటాయి కదా, ఆ ఆహార పదార్థాలన్నీ కూడా తినవద్దు. అలాగే ఈ చంద్రగ్రహణ సమయంలో గోర్లు కత్తిరించడము, జుట్టు కత్తిరించుకోవడం వంటి పనులు చేస్తే మహాపాపం తగులుతుందని గ్రహణ సమయంలో ఇంట్లో పూజ గదిలో తప్పనిసరిగా దర్భలను వేయాలి. గ్రహణం తర్వాత అంటే మరునాడు ఉదయం ఆ దర్భలను తీసి పడేసి పూజ గదిలో పసుపు నీళ్లు చల్లి శుద్ధి చేసుకోవాలి. గ్రహణం తర్వాత రోజు మీ వాహనాలను కడిగి నిమ్మకాయలను కట్టుకోవడం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా గ్రహణ సమయంలో ఇంట్లోని వండని ఆహార దినుసులపైన, పచ్చళ్ళపై, కూరగాయలపై మరియు ఇంటిపై దర్భలను లేదా తులసి ఆకులను తప్పనిసరిగా ఉంచుకోవాలి. ఇవే చంద్రగ్రహణం రోజు పాటించవలసిన నియమాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాము. కాబట్టి ఈ సమయంలో జాగ్రత్తగా ఉండండి. ధన్యవాదాలు.